Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పండంటి ఆడపిల్లకి జన్మనిచ్చిన కావ్య అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రాజ్ కావ్య కోసం చాలా రిస్క్ చేసి హాస్పిటల్ కి వస్తాడు. అక్కడ రాజ్ని అప్పు అడ్డుకుంటుంది. అప్పుడు దుగ్గిరాల కుటుంబం అంతా రాజ్కి అండగా నిలబడి అప్పుని ఎదుర్కొంటారు. అలా రాజ్ని కావ్య దగ్గరికి పంపిస్తారు. అలా కావ్య రాజుని చూడగానే కుదుటపడి ప్రశాంతంగా ఉంటుంది. ఈలోగా డాక్టర్ గారు వచ్చి రాజుని చూసి, ఏంటిదండి ఏంటిది అని అంటున్నాను, మిమ్మల్ని నేను కావ్య గారి భర్త రాజ్ గారు లాగా రమ్మన్నాను, మీకు పుట్టబోయే బిడ్డకి తండ్రి లాగా రమ్మన్నాను, అంతేకాని ఇలా ఒక క్రిమినల్ లాగా పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పారిపోయి రమ్మనలేదు, ఇలా చేయడం తప్పని మీకు అస్సలు అనిపించలేదా అని అంటారు. అప్పుడు రాజ్, నా భార్య ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని నాకు నా భార్య కన్నా ఇంకేది ముఖ్యం కాదు అని, తర్వాత నేను జీవితాంతం జైలు పాలైనా పర్వాలేదు అని ధైర్యం చేసి నా భార్య కోసం వచ్చేశాను డాక్టర్, దయచేసి మీరు అలా అనకండి, వెంటనే నా భార్యని ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్ళండి, తను ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవడానికి సిద్ధంగా ఉంది, వెంటనే తనకి డెలివరీ చేయండి అని అంటాడు. అప్పుడు డాక్టర్ గారు, అలా చేయడం అసలు కుదరదు, మీరు క్రిమినల్, ఇలా పోలీసుల కళ్ళు కప్పి హాస్పిటల్ కి రావడం చాలా పెద్ద తప్పు, ఒక క్రిమినల్ ని హాస్పిటల్లోకి రానిచ్చినందుకు మా హాస్పిటల్ పేరు పోతుంది, అలాగే మీరు క్రిమినల్ అని తెలిసిన తర్వాత కూడా మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్ లోకి ఎలా రాణిస్తాను, ఆపరేషన్ థియేటర్ లోకి క్రిమినల్ ని ఎలో చేసినందుకు మా హాస్పిటల్ రెప్యుటేషన్ పోతుంది. సారీ రాజు గారు, మీరు నా గురించి తప్పుగా అనుకున్నా పర్వాలేదు, నేను మాత్రం ఒక క్రిమినల్ గా ఉన్న మిమ్మల్ని ఆపరేషన్ థియేటర్ లోకి అస్సలు ఎలో చేయడానికి ఒప్పుకోను, మీరు ఆపరేషన్ థియేటర్ లోకి రావడానికి అస్సలు వీల్లేదు అని అంటుంది. అప్పుడు కావ్య రాజ్ తన కోసం చాలా రిస్క్ చేసి హాస్పిటల్ కి వచ్చాడు అని అనుకొని ఆశ్చర్యపోయి, ఏవండి మీరు నా కోసం అంత రిస్క్ చేసి హాస్పిటల్ కి వచ్చారా అని అంటుంది. అప్పుడు రాజ్, దయచేసి అలా మాట్లాడకండి డాక్టర్, నా భార్య పరిస్థితి ఇక్కడ ఉన్న వాళ్ళలో మీకే బాగా తెలుసు, ఇప్పుడు ఆపరేషన్ చేయకపోతే తన ప్రాణాలు ప్రమాదంలో పడతాయని మీకు బాగా తెలుసు, నేను తన కోసమే ఇంత రిస్క్ చేసి వచ్చాను, దయచేసి అలా మాట్లాడకండి డాక్టర్, మా మీద దయ చూపించండి, నేను ఆపరేషన్ థియేటర్ లోకి రావడానికి పర్మిషన్ ఇవ్వండి, లేకపోతే నా భార్య ఆపరేషన్ చేయించుకోను అని మొండి పట్టు పట్టింది, నా భార్య ప్రాణాలని మీరే కాపాడాలి డాక్టర్, దయచేసి ఒప్పుకోండి డాక్టర్ అని బ్రతిమిలాడుతూ ఉంటాడు, చేతులెత్తి దండం పెడుతూ ఉంటాడు. అప్పుడు కావ్య, డాక్టర్ ప్లీజ్ డాక్టర్, ఇప్పటి వరకు నేను నా భర్త నా పక్కన లేడు అని ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకోలేదు. మీరు నాకు ఎంత సర్ది చెప్పాలని చూసినా కానీ నాకు ధైర్యం చాలలేదు. ఇప్పుడు నా భర్త నా పక్కన ఉంటే నేను ధైర్యంగా ఆపరేషన్ చేయించుకుంటాను. ఇప్పుడు రమ్మన్నా కానీ ఆపరేషన్ థియేటర్ లోకి వస్తాను. దయచేసి నా భర్తని ఆపరేషన్ థియేటర్ లోకి ఎలో చేయండి డాక్టర్, లేకపోతే నేను నా ప్రాణం పోయినా కూడా ఆపరేషన్ థియేటర్ లోకి అస్సలు రాను. నాకేమైనా పర్వాలేదు, కానీ నేను మాత్రం నా భర్త లేకుండా ఆపరేషన్ థియేటర్ లోకి రాను. ప్లీజ్ డాక్టర్, అర్థం చేసుకోండి డాక్టర్, నా పక్కన నా భర్త ఉంటేనే నాకు ధైర్యంగా ఉంటుంది, అప్పుడు నేను నా బిడ్డకి జన్మనివ్వగలను అని అంటుంది. అప్పుడు డాక్టర్ గారు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. అదే సమయానికి అపర్ణ కూడా లోపలికి వస్తుంది. అక్కడ జరిగిందంతా చూసి, డాక్టర్ ప్లీజ్ డాక్టర్, మీరే కదా ఇప్పటి వరకు మా అబ్బాయిని హాస్పిటల్ కి తీసుకురమ్మని చెప్పారు, కానీ వాడే తన భార్య కోసం చాలా రిస్క్ చేసి హాస్పిటల్ కి వచ్చాడు. దయచేసి నా కొడుకుని ఆపరేషన్ థియేటర్ లోకి ఎలో చేయండి, నా కోడలికి ఆపరేషన్ చేసి తల్లి బిడ్డ ప్రాణాలని కాపాడండి అని చేతులెత్తి దండం పెడుతుంది. అప్పుడు డాక్టర్ గారు ఏంటమ్మా ఇది అని అంటారు. రేఖా పెట్టుకున్న లాంటి ink trends oxidized hook earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రాజ్, ప్లీజ్ డాక్టర్, నా భార్య పరిస్థితిని అర్థం చేసుకోండి అని బ్రతిమిలాడుతూ ఉంటారు. అప్పుడు కావ్య కూడా, నేను కూడా మీకు దండం పెడుతున్నాను డాక్టర్, దయచేసి మా ఆయన్ని ఆపరేషన్ థియేటర్ లోకి ఎలో చేయండి అని అంటుంది. అప్పుడు డాక్టర్, సరే నేను ఒప్పుకుంటున్నాను, కావ్య గారి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని ఎలో చేస్తున్నాను, కాకపోతే ఒక కండిషన్, ఆపరేషన్ థియేటర్ లోకి నేను ఎలో చేయాలి అంటే ఆపరేషన్ పూర్తయిన వెంటనే మీరు పోలీసులకి లొంగిపోవాలి అని అంటుంది. అప్పుడు రాజ్ గారు, అలాగే డాక్టర్, ఆపరేషన్ అయిన తర్వాత నా బిడ్డని చూసిన తర్వాత నేను వెళ్ళిపోతాను అని అంటాడు. అలా డాక్టర్ గారు కావ్యకి హాస్పిటల్ డ్రెస్ వేసి ఆపరేషన్ థియేటర్ కి తీసుకెళ్తూ ఉంటారు. రాజ్ కి కూడా హాస్పిటల్ డ్రెస్ ని ఇస్తారు. అలా రాజ్ కూడా తన డ్రెస్ ని చేంజ్ చేసుకుంటాడు. ముందుగా డాక్టర్ గారు కావ్యని ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకెళ్లిపోతారు. రాజ్ వెళ్తూ వెళ్తూ అప్పుతో, చూడప్పు, నా భార్యకి ఆపరేషన్ అయిన వెంటనే నా బిడ్డని నేను ఒకసారి ఎత్తుకొని నా బిడ్డని నా తనివి తీరా చూసుకున్న తర్వాత నేనే వచ్చి లొంగిపోతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు అప్పు తన కుటుంబం కూడా వ్యతిరేకంగా ఉంది అని రాజ్ పరిస్థితిని అలాగే తన అక్క పరిస్థితిని ఆలోచించి కావ్యకి ఆపరేషన్ అయిపోయిన తర్వాత రాజే వచ్చి స్వయంగా లొంగిపోతాను అని అనేసరికి అప్పు పోలీసులని వెళ్లిపోమని చెప్తుంది. తానే స్వయంగా రాజ్ని పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి అప్పగిస్తాను అని చెప్తుంది. అలా కానిస్టేబుల్ అక్కడి నుంచి వెళ్లిపోతారు. రాజ్ కూడా ఆపరేషన్ థియేటర్ లోకి వెళ్తాడు. కావ్య ఆపరేషన్ థియేటర్ కి వెళ్ళిన తర్వాత చాలా నొప్పులు పడుతూ ఉంటుంది. రాజ్ కావ్య పడుతున్న నొప్పులని చూసి బాధపడుతూ తనకి తాను ధైర్యం తెచ్చుకుంటూ కావ్యకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. కావ్య తన డెలివరీ సమయంలో తన భర్త రాజుని చూస్తూ తన బిడ్డకి జన్మనిస్తుంది. అలా రాజ్ ఒక తల్లి బిడ్డకి ప్రాణం పోయాలి అంటే ఇంతలాగా నొప్పులు పడాలా, ప్రసవ వేదనని అనుభవించాలా? నిజంగా ఆడవాళ్ళు చాలా గ్రేట్. అందుకే అమ్మకి అంత గొప్ప స్థాయిని ఇచ్చారు. అమ్మ తర్వాతే ఎవరైనా అని అన్నారు అని అనుకుంటూ ఉంటాడు. అలా కావ్య తన బిడ్డకి జన్మనిచ్చిన తరువాత డాక్టర్ గారు కావ్య నీకు ఆడపిల్ల పుట్టింది అని అంటారు. అప్పుడు కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ మాట రాజ్ కూడా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తను కోరుకున్నట్లుగా తనకి అమ్మాయి పుట్టింది అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ క్షణం ఈ ప్రపంచంలోనే తానే సంతోషవంతుడు అన్నట్లుగా అనుకుంటూ ఉంటాడు. అలా నర్స్ బయటికి వచ్చి కావ్య గారికి ఆడపిల్ల పుట్టింది అని అందరికీ చెప్తుంది. అప్పుడు దుగ్గిరాల కుటుంబం అంతా విని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడు అప్పు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ తన డ్యూటీ కోసం తన వాళ్ళందరికీ ఎదురు తిరిగి బాధ పెడుతుంది అని బాధపడుతూ ఉంటుంది. అలా డాక్టర్ గారు మొదటగా ఆ బిడ్డని కావ్యకి ఇస్తారు. అప్పుడు కావ్య తన బిడ్డని తన మనసుకి హత్తుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా బిడ్డని నా భర్తకి ఇవ్వండి డాక్టర్ అని కావ్య డాక్టర్ గారికి ఇస్తుంది. అలా డాక్టర్ గారు వెళ్ళి ఆ పాపని రాజు చేతిలో పెడతారు. అప్పుడు రాజ్ ఆ పాపని ఎత్తుకోగానే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఈ ప్రపంచాన్ని జయించినంతగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తన పాపని చూడగానే ఇంతవరకు పడిన టెన్షన్లన్నీ ఒక్క క్షణంలో మాయమైపోయినట్లుగా చాలా రిలీఫ్ గా ఫీల్ అవుతూ ఉంటాడు. తన కళ్ళ ముందున్న తన భార్య కోసం అలాగే తన బిడ్డ కోసం ఏం చేసినా తప్పు కాదు అని అనుకుంటూ ఉంటాడు. అలా తన బిడ్డని తీసుకొని రాజ్ బయటికి వస్తాడు. అలా ఆ పాపని చూసి దుగ్గిరాల కుటుంబం అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ పాపని ముద్దాడుతూ ఉంటుంది. తీరా అప్పు వచ్చి ఆ పాపని ఎత్తుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు అపర్ణ, ఆగప్పు, నువ్వు నా మనవరాలిని ఎత్తుకోవడానికి వీల్లేదు అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి కూడా, అవును, ఈ పాపని ఎత్తుకోవడానికి నీకు ఎలాంటి హక్కు లేదు, నీకు ఇక్కడున్న మనుషులతో ఎలాంటి సంబంధం లేనట్టుగా ఇందాక ఒక పోలీసు ఉద్యోగిలాగా ప్రవర్తించావు కదా, ఆ పోలీసు ఉద్యోగిలానే ఉండు, నీకు ఈ కుటుంబంతో ఎలాంటి సంబంధమూ లేదు అని అంటుంది. అప్పుడు అప్పు, అమ్మమ్మ గారు దయచేసి అలా మాట్లాడకండి, నేను నా బాధ్యతని నిర్వర్తించాలని అనుకున్నాను, ఇప్పటి వరకు నేను మౌనంగానే ఉన్నాను కదా, రాజ్ బావ ఆపరేషన్ థియేటర్ లోకి వెళ్ళినా కానీ నేను ఊరుకున్నాను కదా, బావ ఆపరేషన్ అయిపోయిన తరువాత లొంగిపోతాను అని అనగానే నేను బావని వదిలేశాను కదా అని అంటుంది. అప్పుడు అపర్ణ, లేదప్పు, నువ్వు చేసింది మేమెవ్వరం మా జీవితంలో మర్చిపోలేనిది, నిన్ను క్షమించరానిది అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.